Hello everyone, welcome back to my channel. Vinayaka Chaturthi ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? వినాయకుడిని మొదటగా ఎందుకు పూజిస్తారో కూడా మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఒకరు ఈ వినాయక చవితి రోజున ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. పూర్వం గజాసురుడు అనే ఒక క్రూరమైన రాక్షసుడు ఉండేవాడు. అతని శరీరం మనిషిలా ఉండి తల మాత్రం ఉంటుంది. గజాసురుడు శివుడికి కఠోరమైన తపస్సు చేసేవాడు. కానీ అస్సలు ఎన్నో ఏళ్ళు ఆపకుండా తపస్సు చేసేవాడు. చివరికి శివుడు ఆ తపస్సుకు మెచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యి, చెప్పు గజాసుర, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడగగా, గజాసురుడు నవ్వుతూ, స్వామి, మీరు ఎల్లప్పుడూ నాతోనే ఉండాలి అని ఒక కోరిక తప్ప నాకు ఇంకేమీ వద్దు. అందుకే మీరు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండాలి స్వామి అని వరం కోరుతాడు. ఇచ్చిన మాట తప్పకూడదు కాబట్టి సరే నాయన తదాస్తు అని శివుడు గజాసురుడి కడుపులోకి వెళ్ళిపోతాడు. గజాసురుడు గట్టి గట్టిగా నవ్వుతూ, ఈ ఈశ్వరుడే నా కడుపులో ఉండగా గజాసురుడు ఇంకేంటి అని, ఇక నన్ను ఆ ఏ దేవుడు ఏమీ చేయలేడు, ఈ మూడు లోకాలకి రాజు నేనే అని గర్వంగా ఉంటాడు. కొన్ని రోజులు గడుస్తాయి. శివుడు కోసం పార్వతీదేవి ఏడుస్తూ పార్వతీదేవి ఏడుస్తూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. రోజులు కాస్త నెలలు గడుస్తాయి. ఆమె ఆహారం కూడా స్వీకరించకుండా శివుడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ శివుడు మాత్రం వెనక్కి రాడు, రాలేడు అని పార్వతీదేవికి తెలియదు. పార్వతీదేవి విష్ణుమూర్తిని పిలిచి నా పతి జాడను కనిపెట్టండి అని కోరుకుంటుంది. తన దివ్య దృష్టి ఉపయోగించి పరమశివుడు గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకుంటాడు. ఆ గజాసురుడు సంహారానికి గంగరెద్దే ఉత్తమం అని ఆలోచించి విష్ణువు నందిని పిలిచి, నువ్వు ఒక గంగరెద్దులాగా గంగిరెద్దులాగా మారు అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే గంగిరెద్దులాగా మారిపోతాడు. విష్ణుడు కూడా గంగిరెద్దును ఆడించేవాడిలాగే అది మార్చుకొని సన్నాయి వాయిస్తూ గజాసురుడి రాజ్యంలోకి ఆటలాడుతూ వెళ్తుంటాడు. గజాసురుడు విని, ఆ గంగిరెద్దులు ఆడించేవాడిని నా వద్దకు పిలుచుకొని రండి భటులు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు విష్ణుడు మరియు నంది గజాసురుడి వద్దకు వెళ్తారు. విష్ణువు సన్నాయి వాయిస్తుంటే గంగిరెద్దు నాట్యం చేస్తూ ఉంటుంది. అది చూసి గజాసురుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. భలే భలే, చాలా బాగా వాయించారు, నన్ను ఎంతో సంతోషపెట్టారు మీరు, మీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటాడు. విష్ణువు నవ్వుతూ, వద్దులే స్వామి, నేను అడిగేది మీరు ఇవ్వలేరులేండి అని అంటాడు. గజాసురుడికి కోపం వచ్చి, ఏంటి ఆ నవ్వు, అడిగేది నేనే, నువ్వు ఇవ్వలేవా, నేను ఎవరిని అనుకుంటున్నావు, అడుగు ఇస్తాను అని కోపంతో అంటాడు. ఇదిగో ఈ గంగిరెద్దు నందీశ్వరుడు, ఇతని ప్రభువు కనపడటం లేదు అని ఎంతో బాధపడుతున్నాడు. మీరు ఒక్కసారి ఆ శివుణ్ణి మీ కడుపులో నుండి బయటకు తీస్తారా అని కోరుకుంటాడు. ఆ మాట వినగానే గజాసురుడు ఆశ్చర్యపోతాడు. ఇతనికి శివుడు నా పొట్టలో ఉన్నట్లు ఎలా తెలిసింది? ఇప్పుడు నేను మాట ఇచ్చానే కదా, మాట తప్పకూడదు. శివుణ్ణి కడుపు నుండి బయటికి తీయాలి అంటే నా కడుపుని చీల్చాలి. అలా చేస్తే నేను చావడం తథ్యం అని ఆలోచించి నమస్కరించి, ఓ పరమేశ్వర, అహంకారంతో నేను చేసిన ఈ తప్పుని క్షమించండి. నా మరణం తథ్యం అని నాకు అర్థమైంది. నేను చనిపోయే ముందు నాది ఒక కోరిక ఉంది. దయచేసి ఆ కోరిక తీర్చండి. నేను చనిపోయిన తర్వాత కూడా ముల్లోకాలను నా శిరస్సును పూజించేలా మీరే చేయాలి స్వామి అని కోరుకుంటాడు. వెంటనే గంగిరెద్దు రూపంలో ఉన్న నంది కాలు దువ్వి గట్టి గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి కొమ్ములతో ఆ గజాసురుని పొట్టను చీల్చేస్తుంది. అంతే, వెంటనే గజాసురుడి పొట్ట నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి పరమశివుడు వస్తాడు. కింద పడిపోయిన గజాసురుడి తల మీద శివుడు చెయ్యి పెట్టి, నువ్వు నా పరమ భక్తుడివి అని అంటాడు. అలా జరుగుతున్న ఆ మాట విని ఆ స్నా వెంటనే గజాసురుడు ఆ కొమ్ములతో పొట్టను చీల్చేసిన తర్వాత బయటకు వచ్చేస్తాడు. గజాసుర, నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది అని మాట ఇస్తాడు అని తెలుసుకున్న పార్వతీదేవి అభ్యంగన స్నానం చేయాలి అని అనుకొని ఆమె ఒళ్ళంతా నలుగు పిండిని పూసుకుంటూ ఉంటుంది. సంతోషంతో ఆమె ఒంటి మీద ఉన్న పిండితో ఒక చిన్న పిల్లవాడి విగ్రహం తయారు చేస్తుంది. ఆ విగ్రహం ఆమెకి చాలా నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది. ఆ విగ్రహాన్ని తన కొడుకు అనుకొని ప్రాణం కూడా పోస్తుంది. అతనే మన వినాయకుడు. ఆయన పుట్టగానే వినాయకుడు పార్వతీదేవి ఒక పని చెబుతుంది. నాయన వినాయక, నేను స్నానం చేయాలి అనుకుంటున్నాను. నువ్వు ద్వారం దగ్గర కాపులాగా ఉండి లోపలికి ఎవ్వరినీ రానివ్వకు అని చెబుతుంది. ఓ అలాగే అమ్మా అని ఒక కర్ర పట్టుకొని ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. అదే సమయంలో అబ్బా, ఎన్ని రోజులైపోయింది పార్వతిని చూసి అనుకొని ఆనందంతో శివుడు అక్కడికి వస్తాడు. ద్వారం దగ్గర ఉన్న వినాయకుడిని చూడకుండా లోపలికి వెళుతూ ఉంటాడు. అప్పుడు వినాయకుడు తన కర్రని అడ్డు పెడతాడు. శివుడు, నాయనా ఎవరు నువ్వు? ఇక్కడ ఎందుకు ఉన్నావు? లోపలికి వెళ్తున్నా, నన్ను ఎందుకు అడ్డుకుంటున్నావు? నేను ఎవరో నీకు తెలుసా అని అనగా, మీరు ఎవరైనా సరే నాకు సంబంధం లేదు. నేను పార్వతీమాత కుమారుణ్ణి. మా అమ్మ నన్ను ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పింది. మిమ్మల్ని కూడా లోపలికి పంపలేను, క్షమించండి అని చెబుతాడు. అప్పుడు నవ్వుతూ, ఓహో, నువ్వు పార్వతీ కుమారుడివా? అయితే నువ్వు నాకు కూడా కుమారుడివే. నేను పార్వతీ భర్తను, నీకు నేను తండ్రి అవుతాను అని అంటాడు. అది వినగానే వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు. తండ్రికి నమస్కారాలు చేసి, మీరు కొద్దిసేపు వేచి ఉండండి, అమ్మ స్నానం చేస్తుంది అని ఎంత చెప్పినా కూడా శివుడు ఏమాత్రం వినకున్నా లేదు లేదు, నేను ఇప్పుడే పార్వతీదేవిని చూడాలి అంటూ ఉంటాడు. అలా కొద్దిసేపు వాళ్ళు ఇద్దరూ వాదించుకుంటారు. ఆ వాదన కాస్త పెద్ద గొడవలా మారిపోతుంది. ఇక శివుడు భయంకరమైన కోపం వస్తుంది. అక్కడే అతి వీర భయంకర నాట్యం చేసి తన త్రిశూలాన్ని బయటకు తీసి వినాయకుడి పైన వదులుతాడు. వినాయకుడు అమ్మా అని గట్టిగా అరుస్తుండగా వినాయకుడు తల వేరై కింద పడిపోతుంది. పార్వతీదేవి పరుగు పరుగున బయటకు వచ్చి చూడగా వినాయకుడి తల వేరై ఉంటుంది. పార్వతీదేవి గుండె పగిలిపోతుంది. ఆమె గట్టి గట్టిగా ఏడుస్తూ, ఎందుకు స్వామి ఇలా చేశారు? చిన్న పిల్లవాడని తెలిసి కూడా ఇలా చేశారు. నాకు చాలా కోపం వస్తుంది స్వామి, ఎందుకు ఇలా చేశారు? ఇప్పుడు కానీ ఈ పిల్లవాడిని నువ్వు బతికించలేకపోతే నా కోపానికి నాశనం చేస్తాను, ఈ లోకాన్నే నాశనం చేస్తానని గట్టి గట్టిగా ఆవేశంతో శివుడు, చిన్న పిల్లవాడిని తెలిసి కూడా ఎందుకు స్వామి ఇలా చేశారు? నా కోపాన్ని మీరు సహించలేరు, నేను ఈ లోకాన్ని నాశనం చేస్తానని గట్టిగా ఆవేశంతో ఆవిడ ఉద్రిక్తంతో ఆ శివుడికి ఇలా చెప్పింది. శివుడు ఏం చేయాలో చెల్లి తెలియక బాధపడుతూ అర్థం అవ్వట్లేదు. పార్వతీదేవి ఏడ్చే శబ్దానికి పెద్ద ప్రళయం వచ్చేలా ఉంటుంది. వెంటనే భటులను పిలిచి, మీరు ఉత్తర దిక్కు వైపు వెళ్ళండి, ఏ జీవి అయితే ఉత్తర దిక్కున ఉంటుందో దాని తల ఇక్కడికి తీసుకొని రండి అని శివుడు వాళ్ళ ఉన్న భటులతో చెప్పారు. అక్కడ భటులందరూ వెళ్ళగానే శివుడి ఆజ్ఞ ప్రకారం ఉత్తర దిక్కున వెళ్ళి చూడగా ఒక ఏనుగు తల ఏనుగు ఉంటుంది. భటులు శివుడి ఆజ్ఞ అనుసరించి ఆ ఏనుగు తలను శివుడి దగ్గరకు తీసుకొని వస్తారు. ఆ ఏనుగు తల ఏదో కాదు, అదే గజాసురుడి తల. ఆ తలని ఎప్పుడైతే శివుడు పట్టుకుంటాడో ఆ తల నుండి దివ్యమైన వెలుగు వస్తుంది. శివుడు ఆ తలని కింద పడిపోయిన వినాయకుడి దేహానికి అతికిస్తాడు. అలా అతికించగానే ఒక దివ్యమైన వెలుగు వచ్చి ప్రకాశవంతంగా వెలుగుతుంది ఆయన ముఖం. వినాయకుడికి ప్రాణం వస్తుంది. వినాయకుడు శివుడి కాళ్ళ మీద పడిపోయి, మీ మాటకు ఎదురు చెప్పినందుకు నన్ను క్షమించండి తండ్రి అని అనగా, శివుడు వినాయకుడిని కౌగిలించుకొని, నీకు ఈ జన్మదినం రోజు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో పూజలు ప్రతిష్ఠించి నీకు పూజలు చేసి నైవేద్యాలు పెడతారు. అలా చేసిన వారికి వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అన్నీ తొలగిపోతాయి. అలాగే ఏ పని మొదలు పెట్టాలనుకున్నా మొదటిగా నీ పేరు మరియు నీ మంత్రం జపిస్తేనే ఆ పని మొదలవుతుంది, అలాగే పూర్తవుతుంది అని వరం ఇస్తాడు. అలా మన చిట్టి బుజ్జి గణపయ్య జన్మిస్తాడు. గణేశుడి పుట్టినరోజున గణేష చతుర్థిగా మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. గణేశుడికి ఇద్దరు భార్యలు ఉన్నారని మీకు తెలుసా? గణేశుడికి ఏం శాపం వచ్చిందని కూడా మీకు తెలుసా? ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ప్రస్తుతం గణేష్ చతుర్థి ఎందుకు జరుపుకుంటాము ఏంటి అనేది, గణేశుడు ఎలా పుట్టారు, అసలు ఏనుగు తల ఎలా అతికించారు, అసలు గజాసురుడు ఎవరు, గజాసురుని తల ఏ విధంగా పెట్టారు అని ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా.
రేపు ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం మన గణేష్ చతుర్థి కదా. సో ఈ వీడియో ఈ రేపటికి ముందు ఈ వీడియో ఎవరు వింటారో వాళ్ళకి మంచి శుభాలు జరుగుతాయి. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా ఫస్ట్ గణేషుని పూజ చేసుకొని ఆయన మంత్రాలు జపిస్తూ మీరు ఏం కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే, మా ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా మన పార్వతీదేవి కోపం అనేది ఎంతవరకు దారితీసిందో. తన బిడ్డకి తన పైన ఉన్న ప్రేమను, తన ప్రేమను అభిమానాన్ని వ్యక్తం చేస్తుంది కదా ఈ కథ. మనకి పార్వతీదేవికి ఉన్న కోపాన్ని, అహంకారాన్ని కూడా ఈ వీడియోలో చూపించగలిగాము. ఎంత మంచిగా ముందుకు వెళితే అంత మంచిగా మనకైతే జరుగుతుంది. శాంతంగా ఎప్పుడు మనం జీవించి ఉండాలి. ఎప్పుడు మన కోపాన్ని బయట చూపించుకోకూడదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends.
సో చిన్న చిన్న Understandings వల్ల మనం ఇబ్బంది పడతాం.
Thank you for watching. Thank you very much.